అభి అలాగే ఝాన్సీ సరదాగా మాట్లాడుతూ అక్కడ అలా కూర్చుంటారు. ఇంతలో అక్కడికి బాబీ వస్తాడు. బాబీ డల్గా ఉండటంతో అభి అయితే ఏంటి అబ్బాయి ఏమైంది అని చెప్పి అడిగితే, నేను నీకు విషయం అడుగుతాను, నువ్వు నిజం చెప్తావా అని చెప్పి బాబీ అంటూ ఉంటాడు. అది వినగానే అభి అయితే నేను అబద్ధం చెప్తానని ఎందుకు అనుకుంటున్నావు, నేను నిజమే చెప్తాను, అడుగు బాబాయ్, ఏంటి అడుగు బాబాయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే ఇలా అంటూ ఉంటాడు. నువ్వు అమ్మాయి మేడం విషయంలో తప్పు చేసావు కదా అబ్బాయి అని చెప్పి అడుగుతాడు. అది వినగానే ఝాన్సీ అలాగే అక్కడ ఉన్న అభి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు బాబీకి ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? స్వర నిజం చెప్పేసిందా? స్వర నిజంగానే నేను నీ కన్న తల్లిని, మీ అబ్బాయి తప్పు చేశాడు అని నిజం చెప్పిందా ఏంటా అని చెప్పి అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో బాబీ అయితే చెప్పు అబ్బాయి, నువ్వు అమ్మాయి మేడం విషయంలో తప్పు చేసావు కదా, అమ్మాయి మేడం ఒక టీచరు, తప్పు చేస్తే కొడుతుంది, తప్పు లేదు. అమ్మాయి మేడం కొట్టింది అంటే నువ్వేదో తప్పు చేసావు, నాకు ఆ విషయం మా ఫ్రెండ్ చెప్పాడు, చెప్పు నువ్వు అమ్మాయి మేడం విషయంలో ఏ తప్పు చేసావని చెప్పి బాబీ అయితే అభిని అడుగుతూ ఉంటాడు. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అభి ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా మౌనంగా ఉండిపోతాడు. If you like this video please subscribe.